మాదిగల చిరకాల కోరిక ఎస్సీ వర్గీకరణ. ఎస్సీ వర్గీకరణ లేనిదే మాదిగలకు భవిష్యత్తు లేదు. అలాంటిది మాదిగల చిరకాల కోరిక నిన్న ఆంధ్రప్రదేశ్ మంత్రివర్గ సమావేశంలో ఎస్సీ వర్గీకరణ గురించి ఓకే చేయటం ఇది మాదిగలు చేసుకున్న ఒక విజయంగా మేము భావిస్తూ ఉన్నాం. ఎందువల్లంటే మాదిగలు, మాదిగ ఉపకులాలు అందరూ కూడా ముప్పై సంవత్సరాలు పో అరుపెలగని పోరాటం చేసి ఈ ఎస్సీ వర్గీకరణ కోసం ఎన్నో పోరాటాలు చేసి ఎంతమందో ప్రాణాలు త్యాగ ప్రాణ త్యాగాలు చేసి ఎంతమందో అమరులయ్యి ఈరోజు ఎన్నో కుటుంబాలు రోడ్డున పడి ఈ రోజుకి ఎస్సీ వర్గీకరణ సాధించామంటే అది మాదిగలు, మాదిగ ఉపకులాలు చేసుకున్న ఒక ఫలితం భాగమైన ఈరోజు అని మేము గర్వంగా చెప్పదలుచుకున్నాం. ఎందువల్లంటే ముప్పై సంవత్సరాలు సుప్రీంకోర్టు ఈ అసెంబ్లీలో ఇది కొన్ని సాంకేతిక కారణాల వల్ల సుప్రీంకోర్టు తెలుగుదేశం చంద్రబాబు నాయుడు ఉమ్మడి రాష్ట్రం ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే ఎస్సీ వర్గీకరణ చేయడం జరిగింది. కానీ కొన్ని సాంకేతిక కారణాల వల్ల సుప్రీంకోర్టు కొట్టేయటం కూడా జరిగింది. అదే సుప్రీంకోర్టు ఇప్పుడు ఏడుగురుండే బెంచీతో ఏ రాష్ట్ర పరిధిలో ఆ రాష్ట్రాలు ఆ రాష్ట్ర పరిధిలో వాళ్ళు చేసుకోవచ్చు అనే విధంగా ఆగస్టు ఒకటో తేదీ సుప్రీంకోర్టు సంచలనమైన తీర్పు ఇవ్వడం కూడా జరిగింది. అందులో భాగంగానే తెలంగాణ రాష్ట్రంలో ఎస్సీ వర్గీకరణ తొమ్మిది పర్సెంట్ మాదిగలు, ఒక కులం రెల్లి కులాలకి, అదేవిధంగా ఐదు పర్సెంట్ మాలలకి కేటాయించడం జరిగింది. అదేవిధంగా ఏపీలో సిక్స్ పాయింట్ ఫైవ్ మాదిగలకి, ఒక పాయింట్ రెల్లి ఉపకులాలకి, అదేవిధంగా సెవెన్ పాయింట్ ఫైవ్ మాలలకు కేటాయించడం జరిగింది. అదేవిధంగా ముప్పై సంవత్సరాలు మాదిగలు నష్టపోయిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. మేము చిన్న జిల్లా అధికారులకు కానీ, క్యాబినెట్ మంత్రులకు కానీ, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం కానీ చిన్న విన్నపించుకుంటున్నాము. ఈ వర్గీకరణ అసెంబ్లీలో అసెంబ్లీలో పెట్టి తీర్మానం అయిపోయిన దాకా ఎక్కడా కూడా ఉద్యోగాలు కానీ, అదేవిధంగా ప్రమోషన్ల రిజర్వేషన్లు కానీ ఏ కూడా వర్గీకరణ అయిన తర్వాతే జరగాలని మేము ప్రభుత్వాన్ని ఒక విజ్ఞప్తిగా చేసుకుంటా ఉన్నాం.
ఎందువల్లంటే మాదిగలో ముప్పై సంవత్సరాలు నష్టపోయాం. అదేవిధంగా గ్రూప్ వన్ కానీ, గ్రూప్ టూ కానీ, డిఎస్సి కానీ, ఏ ప్రభుత్వంలో ఏ గవర్నమెంట్ ప్రభుత్వం ఉద్యోగం ఏది వచ్చినా కానీ వర్గీకరణ తర్వాతే అమలు చేయాలని మేము ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి మేము మళ్ళీ మరోసారికి మా మేము చాలా సంతోషంగా ఆయనకు బాధ మా బాధలన్నీ కూడా విన్నవించుకుంటా ఉన్నాం. ఎందువల్లంటే మాదిగలు అనేది తెలుగుదేశం పార్టీకి మాదిగ ఓటు బ్యాంకు ఫస్ట్ నుంచి కూడా మాదిగలు తెలుగుదేశం పార్టీకి అభిమానులు. రామారావు ఉన్న కాడి నుంచి కూడా, ముఖ్యమంత్రి ఎన్టీ రామారావు గారు ఉన్న ఉన్న కాడి నుంచి కూడా మాదిగలు అంటే తెలుగుదేశం, తెలుగుదేశం అంటే మాదిగలు అనే విధంగా ఈరోజు కూడా మాదిగలు మాకు వైఎస్ఆర్సీపీ పార్టీకి ఓటేయరు, కాంగ్రెస్ పార్టీకి ఓటేయరు, తెలుగుదేశం పార్టీకే ఓటేస్తారని మాదిగల మీద ఒక ముద్ర పడిపోయిన సందర్భంగా పోయిన వైఎస్ఆర్సీపీలో మాదిగల గురించి పట్టించుకున్న సందర్భాలు కూడా ఎక్కడా లేవని మేము తెలియజేస్తా ఉన్నాం. అందువలన ఈరోజు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి మా మాదిగల తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఈరోజు ఆయనకి మా సంతోషంతో మేము మాదిగ సంఘాలు అన్ని తరపున జేఏసీ తరపున ఆయనకి పాలాభిషేకం కూడా చేయటానికి కూడా మేము అందరం కూడా ముందుకు వచ్చామని తెలియజేస్తా ఉన్నాం. అందువలన ఈ వర్గీకరణ రేపు అసెంబ్లీలో పెట్టే తీర్మానం అయితే మాదిగలు తెలుగుదేశం పార్టీ ఉన్నంతసేపు ఉన్నంత ఉన్నన్ని రోజులు మాదిగలు జీవితాంతం కూడా తెలుగుదేశం పార్టీకి రుణపడి ఉంటారని తెలియజేస్తా ఉన్నాం. అందువలన ఇమీడియట్లుగా ఏ ఉద్యోగం వచ్చినా, ఏ ప్రమోషన్లో రిజర్వేషన్లు వచ్చినా అన్నీ కూడా వర్గీకరణ అయిపోయిన దాకా ఆపాలని మేము ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి దండం పెట్టి మరీ కోరుకుంటామని తెలియజేస్తా ఉన్నాం. అందువలన ఈరోజు చంద్రబాబు నాయుడికి మాదిగల తరపున కృతజ్ఞతగా మేము ఈరోజు పాలాభిషేకం జరుగుతుంది.
లైక్, షేర్, సబ్స్క్రైబ్. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ ని క్లిక్ చేయండి. Thanks for watching this video.